శ్రీ మాత్రే నమః. శ్రీ నమో గురుభ్యో నమః. హరి ఓం. మీరు చూస్తున్నది సంభోగ వశీకరణం, స్త్రీ పురుష సంభోగ వశీకరణం అనేదమ్మా. స్త్రీ అయినా పురుషులైనా మీరు ఒక వ్యక్తిని ఆకర్షించుకునే విధంగా చేసుకోవాలంటేనే సంభోగ వశీకరణ మంత్రం నేత్రం పరిపూర్ణం ఏకవచనం లంబోదర మంత్రం స్త్రీ పురుషం ఏకకనివిష్ట మంత్రం కళ్యాణం గురునేత్రవారణం ఏకకనివిష్టం పరిపూర్ణం ఏకవచన మంత్రం దుష్టకలహం ఏక నీలకంఠనం. మీరు స్త్రీ అయినా పురుషులైనా మీ దగ్గర రావాలి అనుకుంటే నాకు సంప్రదించండి. మిమ్మల్ని పట్టించుకుని వాళ్ళని మీ దగ్గర మీ చింతన చేస్తాను, మీ కాళ్ళ కిందికి రప్పి రప్పిస్తానమ్మా. సంభోగ వశీకరణం స్త్రీ పురుష మీరు సర్ప ఆకర్షణం చేసుకునే మంత్రమమ్మా ఇది. దుష్టకలహం రహస్య మంత్రం మంత్రదండనమమ్మ ఇది. చెడు మంత్రం, చెడు గ్రహణం, చెడు దృష్టి, ఏకదిష్టి, ఏక ఫలితం, ఏకనీలం, ఏకకంఠనం, స్త్రీ పురుషం ఏకనీలకంఠనం పరిపూర్ణం ఏకవచన మంత్రం. ఈ మంత్రాన్ని జపించే విధంగా జపించాలమ్మా. అప్పుడు మనకు మనం ఎవరిని ఆకర్షించుకోవాలో వాళ్ళు మన దగ్గర రావడం జరుగుతుంది. మీరు ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోతూ ఉంటే లేదమ్మా, మీరు నన్ను సంప్రదించండి. మీకు పరిపూర్ణంగా పరిష్కారం చేసి మీకు చూపిస్తాను. మీ కళ్ళ ముందే వచ్చేలా చేస్తాను. మూడు రోజులు టైం ఇవ్వండి అమ్మా నన్ను. మీకు ఏమైనా సమస్య ఉంటే నాకు సంప్రదించండి గురువు గారిని, నేను సంపూర్ణంగా చేసి చూపిస్తానమ్మా మీకు. దీంట్లో ఏమంటే ఏ మార్పు లేదమ్మా. నమో శ్రీ మాత్రే నమో నమః. సమస్యతో కూరుకుపోయి ఇబ్బంది పడుతుంటే నన్ను సంప్రదించండి. స్త్రీ అయినా పురుషులైనా మీరు ఎవరిని ఆకర్షించుకోవాలో వాళ్ళ ఫోటో, వాళ్ళ పేర్లు నాకు పంపించండి అమ్మా. మీకు మూడు రోజుల్లో మీ దగ్గర వచ్చేలా చేస్తాను. దీన్ని చేసే విధంగా చేయాలమ్మా. మంత్రం ఎలా పడితే అలా చేస్తే అవ్వదమ్మా, మళ్ళీ మీ మీదే బిడిసి కొడుతుంది. జాగ్రత్తగా రహస్యంగా చేయాలమ్మా అది. ఏకనీలం లంబోదరం ఏకనీలకంఠం లంబోదరం స్త్రీ పురుషం సంభోగ వశీకరణం మాత్రాయ నమో నమః.